ఇంట్లో మా నాన్నే ఫస్ట్ పుట్టిన మ్యారేజ్ మాత్రం సెకండ్ పుట్టిన మా అత్తయ్యకే చేశారు ఫస్ట్. అలా ఎందుకు చేశారో ఎగ్జాక్ట్ రీజన్ అయితే నాకు ఇప్పటికీ తెలీదు. నేను కొంతమంది దగ్గర విన్నది ఏంటంటే, ఒక ఇంట్లో అబ్బాయి అమ్మాయి ఉన్నప్పుడు ఫస్ట్ అమ్మాయికే పెళ్లి చేయాలి. ఎందుకంటే ఫస్ట్ అబ్బాయికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కోడలు రేపు తిన్న పెళ్లికి ఎక్కువ కట్నం ఇవ్వనీయకుండా అండ్ పుట్టింటి సారెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఏం పెట్టనివ్వకుండా చేస్తుందంట. అందుకే ఫస్ట్ ఆడపిల్లకి పెళ్లి చేస్తారు అని అంటుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలీదు. మా ఇంట్లో కూడా ఫస్ట్ మా అత్తయ్యకి పెళ్లి చేశారు. కట్నం కూడా బాగానే ఇచ్చారంట. అంటే మాకు ఉన్న ఆస్తిలో సగం వాటా ఇచ్చేశారు. ఇప్పుడు ఆస్తి ఇచ్చారని నాకేం బాధ లేదు. ఒక మనిషికి ఎంత ఉన్న తృప్తి ఉండదు అంటారు కదా, ఆ మనిషి ఎవరో కాదు మా అత్తే. పెళ్లికి ఇచ్చిన కట్నం కాకుండా తనకి పెళ్ళైన వన్ ఇయర్ లోపే మా ఆయన బండి అడుగుతున్నాడు, మేం హనీమూన్ కి వెళ్ళాలి, పండగ వచ్చేస్తుంది కదా, నాకు మా ఇంట్లో వాళ్ళకి బట్టలు పెట్టండి కాస్ట్లీవి. అమ్మా నా దగ్గర డబ్బులు లేవు, నేనా ఆయన్ని డబ్బులు ఇవ్వమని అడగలేను, నాకు కొంత డబ్బులు పంపించండి అని ఏవేవో సాకులు చెప్పి మా నాన్నమ్మకి మా నాన్న దగ్గర నుంచి డబ్బులు లాగేసిందంట. ఇప్పుడు ఇదంతా మీకెందుకు చెప్తున్నానో తర్వాత తెలుస్తుంది. అలా టూ ఇయర్స్ కి మా అత్త ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకా అంతే, ఆమె ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అని తెలిసిందో, అన్నా నాకు అది కావాలి, అన్నా నాకు ఇది కావాలి, అన్నా నా సీమంతం గ్రాండ్గా చెయ్యి అని గొంతమ్మ కొడుకులు చాలానే అడిగింది.